Smart sound.
ఈరోజు రాష్ట్రంలో అత్యంత పెద్ద కుంభకోణం ఈరోజు విశాఖపట్నంలో జరుగుతూ ఉంది. భారతదేశంలోనే ఎన్నడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా లక్ష ఎకరాలకు సంబంధించినటువంటి భూ స్కామ్ విశాఖపట్నంలో జరిగి పెద్ద ఎత్తున అందరూ ప్రజలందరూ కూడా ఈరోజు భయపడతా ఉన్నారు. పేదల దగ్గర భూములు లాక్కుంటా ఉన్నారు, రైతుల దగ్గర భూములు లాక్కుంటా ఉన్నారు. ఎస్ఐన్ ల్యాండ్స్కి ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల దగ్గర ఈరోజు బలవంత భూ భూ భూములు లాక్కునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ల్యాండ్ ట్యాంపరింగ్స్ చేస్తూ ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ పేరిట ఈరోజు భూములు దోచుకున్నటువంటి ఇవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు ఈరోజు విశాఖపట్నంలో కనబడతా ఉంటే, దాని మీద ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంటే, దాని మీద ఈరోజు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు వైఎస్ఆర్ కుటుంబం కోసం, రాజశేఖర రెడ్డి గారి ఈ మనుషుల కోసం, అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి పెద్దలు విజయసాయి రెడ్డి గారి కోసం ఈరోజు అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. గతంలో ఔటర్ రింగ్ రోడ్డు ఏదైతే అలైన్మెంట్లో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అనేక ఆరోపణలు రాజశేఖర రెడ్డి గారి మీద చేస్తే తక్షణమే ప్రజలకు నిజం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో సిబిఐ ఎంక్వైరీ కాల్ఫర్ చేసినటువంటి మహా వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. సిబిఐ ఎంక్వైరీకి కాల్ఫర్ చేశారు, క్లీన్ చిట్ సిబిఐ ఇచ్చింది. ఆయన అందులో ఆయన తప్పేమీ లేదని చెప్పి ప్రజలందరూ కూడా నమ్మారు. అలాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పరిటాల రవి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు అసెంబ్లీ చేస్తే దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీకి పిలిచారు. ఈరోజు అటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడి కోసం, ఆ కుటుంబం కోసం మాట్లాడేటువంటి నైతిక హక్కు కనీసం ఆ కుటుంబానికి కాలి గోటికి కూడా సరిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. భుద్దా వెంకన్న గురించి ఈరోజు కొత్తగా మాట్లాడాల్సినటువంటి పని లేదు. ఆయన రౌడీయిజం, ఆయన గోండాయిజం, ఆయన కనకదుర్గం పేరిట ఆయన ప్రజలను కొలగొడుతున్నటువంటి డబ్బు అందరికీ తెలిసిన విషయం. ఈరోజు ఏదో విశాఖపట్నంతో సంబంధం కలుపుకున్నాడని చెప్పి ఇక్కడికి వచ్చి నీతి కబుర్లు మాట్లాడితే వినే పరిస్థితిలో ఈరోజు విశాఖపట్నం ప్రజలు లేరు. ఈరోజు చెప్పే అంత నీతివంతులు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఈ ఈ ముఖ్య నాయకులు అంత నీతివంతులు కూడా కాదని చెప్పి ఇప్పటికే ప్రజలు నమ్ముతా ఉన్నారు. దీని మీద అందుకని రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు ఇరవై రెండో తారీఖున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ధర్నాకి విశాఖపట్నం ఇచ్చేస్తా ఉన్నారు. వీళ్ళ వీళ్ళ సంగతి, వీళ్ళ తాలూకా భూ స్కామ్లు, భూ కబ్జాలు, వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అంతటిని కూడా రేపు బోన్లో నిలబెట్టి వీళ్ళని వీళ్ళు జైలుకి పంపించేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.